నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వాట్సాప్ వినియోగదారులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. వివరాలేకి వెళితే వాట్సాప్ ద్వారా కొన్ని లింకులు వస్తూ ఉన్నాయని చెప్పి, అలాగే ఆన్లైన్లో మోసాలకు పాల్పడుతూ ఉన్న మోసగాళ్ళు మీ యొక్క స్నేహితుల ద్వారానో మీ యొక్క బంధువుల ఐడీలు ఏవైతే వాట్సాప్ ఐడీలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మిమ్మల్ని డబ్బు అడుగుతూ ఉన్నారని చెప్పి, అలాగే మనం ఏం చేస్తామంటే మనోడు కష్టాల్లో ఉన్నాడు, మెసేజ్ పెట్టాడు, డబ్బు కావాలని చెప్పేసి ఆ యొక్క లింక్ ఓపెన్ చేసి డబ్బు పే చేస్తూ ఉన్నాం. కానీ ఆ యొక్క డబ్బు మోసగాళ్ల చేతికి వెళుతూ ఉందని చెప్పి, ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం రాబోతూ ఉన్నాయి. వీటిని బేస్ చేసుకొని ఇంటర్నెట్ ఫ్రీగా ఇస్తూ ఉన్నామని చెప్పి కొంతమంది మీ యొక్క వాట్సాప్లో కానీ మామూలు మెసేజ్లు అయితే పంపిస్తూ ఉన్నారు. దీనిపైన క్లిక్ చేస్తే ఉచిత ఇంటర్నెట్ వస్తూ ఉందని చెప్పి అటువంటి లింకుల పైన కూడా క్లిక్ చేయవద్దని చెప్పి అధికారులు కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులను హెచ్చరిస్తూ ఉన్నారు. పొరపాటున మీరు ఆ యొక్క లింక్ను క్లిక్ చేస్తే మీ యొక్క బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బు కానీ మీ యొక్క వ్యక్తిగత ఇన్ఫర్మేషన్, పర్సనల్ ఇన్ఫర్మేషన్, వ్యక్తిగత డేటా ఏదైతే ఉందో అది చోరీకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి లింకులకు స్పందించవద్దని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.